జై సాయి మాస్టర్. మాస్టర్ ఇ.కె. గారి జీవిత చరిత్ర అధ్యాయం 16 పరమపదము. మనం దేనిని కాలమని వ్యవహరిస్తుంటామో అది మన జీవిత సన్నివేశాలలో తప్ప గోచరించదు. అన్నిటిలోనూ అంతర్యామిని చూడడం అభ్యసించినప్పుడు మన జీవితంలో కలిగే సన్నివేశాలలో కూడా అంతర్యామిని చూడడం సాధ్యపడుతుంది. దీనిని మనం గ్రహించిన నాడు సన్నివేశాల వెనుక ఉన్న కాలస్వరూపుడే ఎప్పటికప్పుడు కర్తవ్యాన్ని నిర్ణయిస్తుంటాడని ఆ సత్యం ఒకటి మన జీవితంలో గోచరిస్తుంది. ప్రతి మానవుని జీవిత కాలంలో దేహం విడుచుట అనున్నది కూడా ఒక సన్నివేశమే. మనం ఇల్లు మారుట లాంటిదే దేహం విడుచుట. మనం ఇల్లు మారినను మనము మారము అనేది మాస్టర్ ఇ.కె అనుయాయులకు నేర్పిన పాఠం. జీవ పరిణామ క్రమంలో జన్మించడం ఎంత సత్యమో మరణించడం కూడా అంతే సత్యం. ఈ విషయం అందరికీ తెలిసినదే అయినను తెలియనట్లుగానే భావించుచుండుట జరుగుచుండును. ఇదే మాయ. దీనికి కారణం కేవలం మా మృత్యుభీతి మాత్రమే. మనం భయపడుట వలన కనికరించి మృత్యువు ఆగదు. ఎంత సోమరి అయినా వానికైనను మృత్యుభీతి కలుగుట తప్పదు. ప్రకృతి చేసే యజ్ఞార్థమైన కర్మలలో మృత్యువు కలుగుట సహజము. దేహాన్ని విడిచిన వారిని గురించి దేహాన్ని విడవబోయే వారు బాధపడుతుంటారని భాగవతం చెబుతుంది. చనిపోతామనే భయంతో మానవుడు చాలాసార్లు చనిపోతుంటాడని మాస్టర్ ఇ.కె ప్రసంగాలలో నవ్వుతూ అంటుండేవారు. మృత్యువును ఒక కళగా మాస్టర్ జ్వాల్కూల్ తన గ్రంథాలలో వివరించారు. దేహ త్యాగం ఒక చక్కని మార్పుగా, అంతకన్నా మంచి జీవితమునకు కావలసిన మార్పుగా ప్రకృతి చేసిన ఏర్పాటు అని తెలిసిన వారు జీవితమును సద్వినియోగము చేసుకొనుచుందురు. ఇట్టి విధానాన్ని పురుషమేధం అనే గ్రంథంలో మాస్టర్ గారు ప్రసాదించారు. జీవ పరిణామంలో ఒక భాగమైన మృత్యువును ఉత్తమగతిని కలిగిస్తుందనేది ప్రకృతి సత్యం. కనుకనే దేహాన్ని వదిలిన వారిని ఉత్తమ గతులు పొందారని, పరలోకానికి పోయారని, స్వర్గస్థులయ్యారని వ్యవహరించడం మన సంప్రదాయంలో సర్వసామాన్యం. మృత్యువు అనగా ఒక మార్పు అని మనం గుర్తించగలిగినప్పుడు మృత్యుభీతి లేక ఆనందంగా జీవించడానికి మార్గం ఏర్పడుతుంది. ఇది ఏ అమృతతత్వం. అనగా మృత్యువును తప్పించుకొనుట కాదు, జనన మరణాతీతమైన ప్రజ్ఞ యందు జీవించుట అని అర్థం. అవతారమూర్తుల మహాత్ముల జీవిత ఘట్టాలలో దేహ పరిత్యాగాన్ని కూడా పుణ్యఘట్టంగా మనం దర్శించవచ్చు. అవతారమూర్తులకు మరణమేమిటి అనే ప్రశ్న వారికి అనారోగ్యమేమిటి, నిద్రాహారములేమిటి అనే ప్రశ్న లాంటిదే.
అవతారమూర్తులకు మరణం ఏమిటి అనే ప్రశ్న, వారికి అనారోగ్యం ఏమిటి, నిద్రాహారములేమిటి అనే ప్రశ్న లాంటిది. అవతారమూర్తులకు అనారోగ్యం కలగకూడదనే నియమం ఎక్కడా లేదు. 1972 ప్రాంతంలో మాస్టర్ గారికి మశూచి సోకింది. వారిని చూడడానికి ఖరగ్పూర్ నుండి శ్రీ పి కామేశ్వరరావు విశాఖకు వచ్చి, మీకు కూడా ఇలాంటివి వస్తుంటాయా, కారణం ఏమిటి అని మాస్టర్ గారిని ప్రశ్నించారు. మనోధర్మాలు మనసుకి వర్తిస్తున్నట్లు శరీర ధర్మాలు శరీరానికి వర్తిస్తుంటాయి. భౌతిక శరీరానికి అస్వస్థత అనేది కలిగినప్పుడు బాధ అనేది సహజంగా కలుగుతుంది. ఎండలో నడిచినప్పుడు కాళ్ళు కాలడం, వర్షంలో వెళ్ళినప్పుడు తడవడం లాంటివి పెద్దవారికైనా చిన్నవారికైనా సమానంగానే వర్తిస్తాయి. మనస్సు కన్నా పైకక్షలో జీవించుతూ ఉండడం వలన ఆ బాధలు కలగకుండా జీవించవచ్చు అని మాస్టర్ గారు సమాధానం ఇచ్చారు. గురువు గారు భగవత్ స్వరూపులని, ఆయన ఆకలికి అతీతులని, వారి శిష్యులు గొప్ప కోసం ప్రచారం చేసే వారి గురువులు ఇబ్బందుల్లో పడిపోతారని మాస్టర్ గారు ప్రసంగాలలో చలోక్తిగా అంటుండేవారు. అలాంటి ప్రచారం నా విషయంలో చెయ్యవద్దని కూడా నవ్వుతూ అనేవారు. మానవ దేహంలోని అవతార మూర్తులు, పరమ గురువులు మొదలైన వారు దిగి రావడం జరుగుతుంది. కనుక దేహ ధర్మం ప్రకారం దేహ పరిత్యాగం చేయడం కూడా జరుగుతుంది. అంతర్యామి స్వరూపులైన వారు నేను అనే అంతర్యామి తత్వాన్ని స్థాపనం చేయడం సంభవిస్తుంది. ఇటు వారు అమృతమయమైన లేదా ప్రజ్ఞామయమైన కక్షలలోనికి మానవ ప్రజ్ఞను మేల్కొల్పడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇటు పవిత్రమైన కార్యక్రమాన్ని మాస్టర్ ఈకే నిర్వహించారు. అది ఒక మరపురాని మరువలేని పుణ్యఘట్టం. ఆ ఘట్టాన్ని వివరించుటకు ముందు కొన్ని సత్యపరమైన అంశములనిచ్చట పొందుపరుచుచున్నాము. నీవు ఇదివరకు చిన్నవాడువు, అది మారి యువకుడవైతివి, అది మారి పెద్దవాడువైతివి, ఇది మారి ముసలివాడు అగుదువు. ఇన్ని మారులను చనిపోచున్నావా? శిశువు పెద్దవాడైనప్పుడు శిశువు చనిపోయి పెద్దవాడుగా పుట్టుటలేదు. దేహం ఉండగానే ఎన్ని మార్పులో జరుగుచున్నవి. అట్లే ఈ దేహము విడిచి ఇంకొక దేహము ధరించుటయు జరుగుచున్నది. తెలియని వారు దానిని చావు అందురు, తెలిసిన వారు మోహపడరు. ఒక వస్తువు పగిలిపోవచ్చును. అది దేనితో చేయబడినదో దానికి పగిలిపోవుట కలుగదు. కుండ పగిలినట్లు ఈ దేహము అంతమగును. కుండలోని మట్టి వలె లోపలివాడు నిత్యుడు, వానికి నాశము లేదు. చినిగిన వస్త్రములను విడిచి మానవుడెప్పుడునూ నూతన వస్త్రములను స్వీకరించుచున్నట్లే శరీరములను కూడా స్వీకరించుచుండును అని మాస్టర్ గారు మంత్రగీతలో వివరించారు. ఇట్టి విజ్ఞానమును మనము అభ్యసించినచో చనిపోవుటను మృత్యువని వ్యవహరించక దేహమునందు ఒక మార్పుగా తెలుసుకొనవచ్చును. దీనికి అభ్యాసమే ప్రధానం. ఇట్టి సదభ్యాసము వలన మనస్సునకు మృత్యుభీతి సోకకుండా మనము జీవించగలుగుట సాధ్యమనున్నది మాస్టర్ గారు ప్రసాదించిన ఒక సన్మార్గం. ఆయన రచించిన పురుషమేధంలో అభ్యాసమూర్తి పాత్రను అత్యద్భుతంగా చిత్రీకరించారు. ఎవరి పాత్రతను బట్టి వారికి ఆ పాత్ర దర్శనమిచ్చుచున్నది ఇచ్చున అన్నది యథార్థం. 1984 ఫిబ్రవరిలో మాస్టర్ గారు మోతుగూడెంలో ఆకల్ట్ ఎనాటమీ, హోమియోపతి జ్యోతిష్యం, ఉత్తర రామచరితము మొదలైన వానిపై బోధనా తరగతులను 15 రోజుల పాటు నిర్వహించారు. అక్కడనే ఆయనకు సెరిబ్రల్ మలేరియా అనే వ్యాధి సోకింది. మార్చి 2వ తేదీ తెల్లవారుజామున 2:45కు చినముషిడివాడలో గల స్వగృహానికి మాస్టర్ గారు చేరుకున్నారు. అనారోగ్యానికి గురైన మాస్టర్ గారు హోమియో చికిత్సను పొందడం కూడా జరిగింది. మరి కొంతమంది అనుయాయులకు కూడా ఈ మలేరియా వ్యాధి సోకింది. బోధనా తరగతుల నిర్వాహకులలో ఒకరైన APSEB assistant divisional engineer Shri KS Ramasharma మార్చి 4వ తేదీ రాత్రి స్వర్గస్థులయ్యారు. తీవ్ర అస్వస్థత గురి అయిన మాస్టర్ గారు శ్రీ రామశర్మ కుటుంబ సభ్యులను ఓదార్చడానికి 5వ తేదీ ఉదయం విశాఖకు వచ్చి కొంత సమయం అచ్చటనే ఉన్నారు. అనంతరం మాస్టర్ గారిని శ్రీ వి సూర్యారావు గారు తన కారులో చిన్నముషిడివాడలో దింపారు. ఆ కారులో నేను, శ్రీ బిఎస్ నాయుడు, శ్రీమతి ఈ రమాసింగరి మాస్టర్ గారు రెండో కోడలు కూడా వెళ్ళడం జరిగింది. ఆయనకప్పుడు 103 డిగ్రీల జ్వరం. మన వరల్డ్ టీచర్ ట్రస్ట్కు అంటే జగద్గురు పీఠానికి ఒక సంప్రదాయాన్ని క్రమబద్ధం చేస్తూ ఒక చిన్న పుస్తకాన్ని నేను స్థిరపరచవలసిన ఆవశ్యకత ఉన్నదని, అది 2-3 రోజులలో పూర్తి అవ్వాల్సి ఉన్నదని కూడా మాస్టర్ గారు నాకు సూచించారు. శ్రీ రామశర్మ గారి దహన సంస్కారమైన తర్వాత మరలా చిన్నముషిడివాడ నన్ను రమ్మని ఆయన ఆదేశించారు. ఆనాటి సాయంత్రం మాస్టర్ గారి ఇంటికి ఫోన్ చెయ్యగా ఆయనకు అసలు ఒంట్లో బాగుండలేదని, కనుక నన్ను రావలదని శ్రీ ఈవిఎస్ ఆచార్య తెలిపారు. నేను అలాగేనని చెప్పానే కానీ మాస్టర్ గారు అన్న వాక్యాలు నన్ను ఆయన వైపు బలంగా ఆకర్షించాయి. ఎలాగైనా ఆయనను దర్శించాలనే తీవ్రతరమైన భావన మనసులో కలిగింది. మార్చి 7వ తేదీ 10:20 మాస్టర్ గారి దగ్గరకు వెళ్ళడం జరిగింది. అప్పటికాయన నిద్రపోచున్నారు. ఆరోగ్య పరిస్థితిని శ్రీ ఈవిఎం ఆచార్య వివరించారు. నన్ను మాస్టర్ గారు లోపలకు రమ్మంటున్నారని ఆయన సతీమణి నాకు చెప్పగా సరిగ్గా 10:30 ఆయన గదిలోనికి ప్రవేశించి వారి పాదముల చెంత కూర్చున్నాను. విపరీతమైన నీరసంతో ఆయన ఉన్నను ఆ మహాత్ముని చూపులలో ప్రేమ, సంభాషణలో ఉత్సాహం స్పష్టంగా కనబడ్డాయి. 10:30 గంటల నిమిషాల నుండి 12:30 నిమిషాల వరకు ఆనాడు మాస్టర్ గారి సాన్నిధ్యాన్ని అనుభవించడం జరిగింది.
అప్పుడు జరిగిన విచిత్రమైన సంభాషణను రాధామాధవానికి వచ్చిన వెంటనే లిఖించడం జరిగింది. దానిని మార్చి 10వ తేదీన మాస్టర్ ఇ.కె. బంధువైన Shri SKP Gopalacharya, district vigilance officer Vijayawada, SKP Gopalacharya గారికి, అలాగే శ్రీ కె పార్వతీ కుమార్, బ్రహ్మశ్రీ ALN రావు గార్లకు మాస్టర్ గారు కొన్ని సంభాషణలను వినిపించడం జరిగినది. ఆనాటి మాస్టర్ గారి సందేశాన్ని 1984 మార్చ్ నావాణి పత్రికలో కొంత భాగం ప్రచురించడం జరిగినది. దానిని క్లుప్తంగా ఇచ్చట భద్రపరచుచున్నాము. మాస్టర్ ఇ.కె. చర్మ సందేశము. కొన్ని మహత్కార్యాలు కొందరు మహాత్ముల ద్వారా జరగవలసిన అవసరం ఉన్నప్పుడు కొన్ని సమయాలలో కొన్ని సందర్భాల ద్వారా శరీరంలో మార్పు తప్పనిసరి అయి జరుగుతుంటుంది. ఈ మార్పు తాత్కాలికంగా వ్యక్తిపై పనిచేసినా ఇది కేవలం పరమ పవిత్రమైన ప్రణాళికకు సంబంధించిన ప్రభావంగానే ఆ మహాత్ములు గుర్తిస్తారు. ఒక్కొక్కప్పుడు కేవలం నా శరీరంలో మార్పు కలుగుట మాత్రమే కాక నా శరీరానికే మార్పు కలుగుతుంది. దీనికి మీరు కంగారు పడనవసరం లేదు. శరీరంలో ఉండి పనిచేస్తున్నట్లే శరీరంలో లేకపోయినా మిగిలిన లోకాల ద్వారా పని చేయవచ్చును. నేను చేయవలసింది నేను చెయ్యాలి, మీరు చేయవలసినది మీరు చెయ్యాలి. ప్రణాళిక పైవారిది, భగవంతునిది కనుక వారు చేయవలసింది వారు చేస్తుంటారు. నన్ను సేవా కార్యక్రమాల్ని నమ్మి పనిచేస్తున్న వారి మధ్య సరైన అవగాహన ఏర్పడాలి. ఒకరితోనొకరు సహకరించి పనిచేయడం నేర్చుకోవాలి. అట్టి సహకారంతో 10 మంది కలిసి ఏదో ఒక సేవా కార్యక్రమాన్ని బాధ్యతతో స్వీకరించి యజ్ఞంగా చెయ్యాలి. అలాగే చేయించడం కూడా నేర్చుకోవాలి. శరీరాలు అందరికీ ఉన్నట్లే మనకు ఉన్నాయి. అందరూ శరీరాల్లో ఉన్నట్లే మనము ఉన్నాము. కాకపోతే ఈ శరీరంలో మనం ఉండి ఏమి చేశాము? అసలు నిజంగా మనం చేయవలసిందేమిటి అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి. ఈ శరీరంలో ఉంటూ ఏదైనా ఉపయోగకరమైన పనిని స్వీకరించి సమర్పణ బుద్ధితో చేయాలి. అప్పుడు ఆ కార్యక్రమం యజ్ఞంగా జరుగుతుంది. ఉదాహరణకు నేను ఈ దేహంలో లేకున్నా నా ద్వారా నిర్వహించబడుతున్న ప్రణాళిక ఒక యజ్ఞంగా నిరంతరం కొనసాగుచుండును అని తన దేహ పరిత్యాగ విషయమును 10 రోజుల ముందుగానే నాకు తెలిపిరి. తెలియక ఎవరైనా ఏదైనా చేసినా, పొరపాట్లు జరిగినా, లోపాలు కానీ దోషాలు కానీ కనపడినా వారిని చిన్న చూపు చూడడం మాని చేతనైన సహాయం వారికి చెయ్యడం, సర్దుబాట్లు చేయడం ఇలాంటివి నేర్చుకోవాలి. అందరూ ఒకే ఉద్దేశంతో పనిచేస్తున్నా వాళ్ళ స్వభావాలు సహజంగా ఒకే రీతిన ఉండకపోవచ్చును. కాబట్టి అలాంటి వారికి కొంతకాలం పట్టవచ్చు. నేను సోదర బృందంలో అనేక మంది విషయాలలో ఎక్కువ కాలం వేచి చూశాను. వాళ్ళు పొరపాట్లు చేసినా, వాళ్ళ తప్పులు చేసినా అవసరం అనిపించిన చోట సరిదిద్దాను. కొంతమందిని పిలిచి ఎలా ప్రవర్తించాలో చెప్పాను. కొంతమంది విషయంలో ఇంకా వేచి చూస్తున్నాను. అసలు ఏమీ తెలియని కొత్త వారిని నడిపించాను. కొంతమందిని నడిపిస్తున్నాను, నడిపిస్తాను కూడా. ఇందులో నేను ఓడిపోవుట, అలసిపోవుట ఉండదు. అంతేకాని వాళ్ళలో దోషాలను, బలహీనతలను పట్టుకుని వాళ్ళని తిట్టడం, సతాయించడం, ఏడిపించడం నేను ఎప్పుడూ చేయలేదు. కారణం ఏమిటంటే అలాంటివి చేయకూడదు గనుక. ఇలాంటి విషయాలు నిత్య జీవితంలో అభ్యాసం చేస్తూ ఉండాలి. ఇవే నిజమైన సోపానములు. ఎప్పుడో ఒకప్పుడు ఉపయోగపడడం దగ్గర నుండి వీటిని ఎప్పుడు ఉపయోగించుకునే అభ్యాసం ఒకటి నిత్య జీవితంలో అప్రయత్నంగా ఏర్పడిపోతుంది. సాధన అంటే ఇదే కానీ కేవలం శాస్త్రాలు నేర్చుకోవడం కాదు. ఏ క్షణంలోనైనా, ఎక్కడైనా, ఎలాగైనా జరగవచ్చును. ఇలా జరిగి తీరాలి అని కానీ ఇలా జరగటానికి వీల్లేదు అనేది కానీ ఉండదు. అంత సర్వాంతర్యామి స్వరూపమైన కాలపురుషుని మహిమ అని గమనించాలి. ఏమి జరిగినా అది వాని లీలగానే భావించి నిలబడగలగాలి. శ్రీరాముడు, వేదవ్యాసుడు, శ్రీకృష్ణుడు ఇలాంటి అనేక మంది మహాత్ములు, అవతారమూర్తులు మనకు ఆదర్శం. ఇంతకు మించి ఆదర్శం మనకెవరు? వారి జీవిత సన్నివేశాలు కానీ చరిత్రలను కానీ మనం చూడగలిగితే ఈ విషయాలు స్పష్టమవుతాయి. ఏ పరిస్థితులు, ఏ సంఘటనలు ఏర్పడితే ఎలా ప్రవర్తించాలో, దాని పద్ధతి ఏమిటో, అవి ఎందుకు కలిగాయో, వాటికి పరిష్కారం ఏమిటో, ధర్మాధర్మాలేమిటో తెలిసి కూడా కృష్ణుడు, వ్యాసుడు ఏమీ చెయ్యలేకపోయారు. అలా అని వారు చేతకాని వాళ్ళు అనలేము కదా. కొన్ని సందర్భాలలో చూస్తూ ఉండడమే గాని చేసేది ఏమీ ఉండదనే చెప్పాలి. ఎవరైనా చేయగలిగింది కానీ చేయవలసింది కానీ ఏమిటంటే మనకు చేతనైనది అశ్రద్ధ లేకుండా చేయడం, మనల్ని నమ్ముకున్న వాళ్ళకి ఆ అవకాశం ఉన్నంత వరకు రక్షణ కల్పించడం లేదా సహాయం చేయడం, అడిగితే అనుభవపూర్వకమైన మంచి సలహాను చెప్పడం, సేవను కానీ కార్యక్రమాల్ని కానీ అపారమైన శ్రద్ధాభక్తులతో చేయడం, ఒళ్ళు దాచుకోకుండా పని చేయడం, ఇవే ముఖ్యమైన విషయాలు. వీటిని గుర్తుంచుకొని ప్రతిరోజు మన బండిని నడిపించడమే సాధన. ఒకటి సత్ప్రవర్తన, రెండు చెప్పే పద్ధతి అంటే మాట్లాడే తీరు, మూడవది ఆలోచన విధానం. ఇవి సక్రమంగా ఉంటే శాస్త్రాలు వచ్చునా రావా అన్నది పెద్ద విషయమే కాదు. సేవా దృష్టి, త్యాగబుద్ధి ఉండి శాస్త్ర విజ్ఞానం కూడా ఉంటే వారి ద్వారా నిజమైన సేవ మరింత సక్రమంగా జరుగుతుంటుంది. నేను అందరినీ ప్రేమించినట్లుగానే మీరు ప్రేమించడం నేర్చుకోండి. అలాగే నేను క్షమించినట్లుగా మీరు క్షమించడం నేర్చుకోండి. మీ కన్నా చిన్న వారిని, తెలివి తక్కువ గలవారి అని అమాయకులను, మీతో కలిసి పనిచేస్తున్న వారిని జాగ్రత్తగా చూసుకోండి. ముఖ్యంగా మిమ్మల్ని నమ్మి పనిచేస్తున్న వారి కష్ట సుఖాలను గమనిస్తూ ఉండండి. నేను ఏ రకంగా మీకు వర్క్ డిస్ట్రిబ్యూట్ చేశానో అలాగే మీరు చెయ్యండి అని అన్ని పనులు మీరు చేసుకోవడమే కాకుండా కొన్ని పనులు మీతో పని చేస్తున్న వారికి అప్పచెప్పి వాటిని పర్యవేక్షించి ఉండండి. అందరూ ఒకే ప్రజ్ఞగా జీవించండి. చిన్న ముషిడివాడ, విశాఖపట్నం, మాస్టర్ ఇ.కె., మార్చి 7, 1984. ఈ చర్మ సందేశానికి శ్రీ ఎల్ఎన్ రావు గారు ఆంగ్లంలో చేసిన అనువాదాన్ని my light అనే మాసపత్రికలో కూడా ప్రచురించడం జరిగింది. మార్చి 9వ తేదీ ఉదయం 10 గంటల వరకు మాస్టర్ గారు చిన్న ముషిడివాడలో హోమియో చికిత్స పొందారు. ఆరోగ్య పరిస్థితి విషమించింది. నన్ను ఏ ఆసుపత్రిలోనూ ఏ నర్సింగ్ హోంలోనూ చేరవద్దని రాధామాధవానికి నన్ను తీసుకుని వెళ్ళి అచ్చటనే చికిత్స చేయించమని వారి కుమారులైన శ్రీ అనంతకృష్ణ, శ్రీ ఈవిఎం ఆచార్య మరియు పార్వతీ కుమార్ గారిని మాస్టర్ గారు ఆదేశించారు. ఆ ప్రకారమే ఆ రోజు ఉదయమే 11 గంటలకు రాధామాధవానికి ఆయనను తీసుకురావడం జరిగింది. విశాఖ నగర ప్రముఖ వైద్యులు డాక్టర్ కొప్పొచ్చి కృష్ణమూర్తి గారి సలహాలతో మాస్టర్ గారికి అత్యంత సన్నిహితులైన ప్రముఖ అల్లోపతి వైద్యులు డాక్టర్ ఎన్ శ్రీనివాసరావు గారు వైద్య చికిత్సను ప్రారంభించారు. మాస్టర్ గారి అల్లుడైన డాక్టర్ గోపాల కేసరి కూడా ఈ వైద్య చికిత్సలో సహకరించారు. 9వ తేదీన ఆయన కుమారులతో శ్రీ పార్వతీ కుమార్ గారితో ఒక వారం రోజుల వరకు ఆరోగ్య పరిస్థితి ఆందోళనకరముగా నుండునని, తదుపరి ఎట్లుండునో అనునది మీరు వేచి చూడవలనని మాస్టర్ గారు సూచించారు. ప్రముఖ అల్లోపతి వైద్యులు అలాగే మాస్టర్ గారి దగ్గర శిక్షణ పొందిన ప్రముఖ హోమియో వైద్యులు చేతనైన రీతిలో సేవలను అందించారు. పరిస్థితికి విషమించనున్నదని అల్లోపతి వైద్యులు వివరించారు. విషయం తెలిసిన ప్రజలు రాధామాధవానికి తండోపతండాలుగా తరలివచ్చి మాస్టర్ గారిని దర్శించడం ప్రారంభించారు. ట్రస్ట్ కార్యాలయం నుండి వివిధ ప్రాంతాలలో కలవారికి మాస్టర్ గారి ఆరోగ్య పరిస్థితిని తెలియజేసే ఒక ముఖ్యమైన కార్యక్రమాన్ని కార్యకర్తలు నిర్వహించడం వలన భారతదేశం నలుమూలల నుండి కుటుంబాలు కుటుంబాలుగా మాస్టర్ గారి దర్శనార్థమై విశాఖకు తరలివచ్చారు. వచ్చిన వారందరినీ ప్రేమపూర్వకమైన చిరునవ్వుతో మాస్టర్ గారు చూసేవారు. మార్చి 10వ తేదీ ఉదయం 6 గంటల నుండి ప్రేయరు, పూజ, హోమాది క్రతువులను ట్రస్ట్ సోదర బృందం అఖండంగా నిర్వహించింది. ఎప్పటికప్పుడు కర్తవ్యాన్ని త్రికరణ శుద్ధిగా ఆచరించడానికి మాస్టర్ గారు అనుయాయులకి ఇచ్చిన శిక్షణ కర్తవ్య రూపంలో అచట దర్శనమిచ్చింది. దైవము మానవునకు తోడ్పడును గాని మానవుడు దైవమునకు తోడ్పడవలన? అతని మార్గమును అతడే సృష్టించుకొనుచు మనకు మార్గమును ఉపదేశించునని నమ్మవలెను. దానికి పైన ఇంకా సత్యము లేదు అని మాస్టర్ ఈకే పురాణ పురుషుడు అను గ్రంథంలో వివరించిన సత్యం ఆయన జీవితంలో స్పష్టంగా గోచరించింది. మార్చి 11వ తేదీ నుండి 14వ తేదీ వరకు మాస్టర్ గారు స్పృహను కోల్పోయారు. ఆయనను చూడడానికి వచ్చిన శ్రీ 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 లక్ష్మణ యతీంద్రుల వారు 14వ తేదీ రాత్రి మాస్టర్ గారు ఇక మనకు లేనట్లేనని, మీరందరూ స్నానాలు చేయవచ్చునని మాతో చెప్పడం జరిగింది. శ్రీ యతీంద్రుల వారు అన్న ఆ మాటను విన్న కొంతమంది తీవ్రమైన దుఃఖాన్ని అనుభవించారు. మరి కొంతమంది నోటి వెంట మాట రాలేదు. కానీ మాస్టర్ గారి చే ధీరులుగా తీర్చిదిద్దబడిన కొంతమంది అనుయాయులు వారి సహచరులను, ట్రస్ట్ సభ్యులను మాస్టర్ గారి సంభాషణలతో ఓదార్చి ధైర్యాన్ని కలుగజేశారు. దూర ప్రాంతాల నుండి రావాల్సిన వారందరూ 16వ తేదీ ఉదయానికల్లా రాధామాధవం చేరుకున్నారు. ఆ రోజు మాస్టర్ ఈకే మరలా స్పృహలోనికి వచ్చారు. అందరి వైపు చూస్తూ ప్రేమతో నవ్వారు. కరుణాత్మక దృష్టిని వెదజల్లారు. ఆ ప్రభావంతో అచ్చట కిక్కిరిసి ఉన్న వారందరిలో ఆనందోత్సాహాలు నిండిపోయాయి. ఆ ప్రాంగణంలో కొంతమంది మాస్టర్ గారి జీవిత సంఘటనలను చెప్పుకుంటుంటే, మరి కొంతమంది ఆయన బోధామృతాన్ని, ఉపదేశాలను స్మరించుకున్నారు. మరి కొంతమంది రామాయణ, భాగవతాది పవిత్ర గ్రంథాలలో కొన్ని ఘట్టాలను అధ్యయనం చేసుకున్నారు. వైద్యులు వారి ప్రయత్నాలు వారు చేస్తూనే ఉన్నారు. ప్రేయర్ హాలులో యథాతథంగా పూజ, హోమాది క్రతువులు నిర్విఘ్నంగా కొనసాగుతున్నాయి. మార్చి 9వ తేదీ నుండి 16వ తేదీ రాత్రి వరకు రాధామాధవం ఒక మహోత్సవ కేంద్రంగా బాసిల్లింది. మాస్టర్ ఈకే నెలకొల్పిన సంప్రదాయం ప్రకారం ఫాల్గుణ పూర్ణిమ పర్వదిన సందర్భంగా 16వ తేదీ సాయంత్రం 6 గంటలకు ప్రేయర్ అనంతరం మా ట్రస్ట్ సోదర బృందం రుద్రాభిషేకాన్ని ప్రారంభించి అంతరిక్ష అత్యంత దీక్షతో నిర్వహించారు. దాదాపు మాస్టర్ గారి దగ్గర శిక్షణ పొందిన అనుయాయులందరూ వారిని దర్శించడం సంభవించింది. ఇది ఆయన యొక్క అనుగ్రహ విశేషం. ఇది మాస్టర్ గారి అనుయాయుల జీవితాలలో అనుభూతిప్రదమైన ఒక అంశం. 1984 మార్చి 16వ తేదీ ఫాల్గుణ పౌర్ణిమ సమయం శుక్రవారం రాత్రి 1:15 వరకు మాస్టర్ గారు అందరి వైపు దృష్టిని ప్రసరించుచూనే ఉన్నారు. ఆరోగ్య పరిస్థితి విషమించింది. సరిగా రాత్రి 2:15 అనగా శనివారం తెల్లవారుజామున మాస్టర్ గారు దేహ పరిత్యాగం చేయడం జరిగింది. శ్రీ అక్షయనామ సంవత్సరం శ్రావణ తదియ ఉత్తరా నక్షత్రంలో అవతరించిన మాస్టర్ గారు మాస్టర్ ఈకే శ్రీ రుధిరోద్గారి నామ సంవత్సర ఫాల్గుణ పూర్ణిమ ఉత్తరా నక్షత్ర సమయంలోనే అంతర్యామిత్వం చెందారు. ఈ వార్త నగరంలో నలుమూలలా వ్యాపించింది. 17వ తేదీ ఉదయం ఆకాశవాణి ప్రాంతీయ వార్తలలో ప్రసారమైంది. దినపత్రికలలో ప్రచురింపబడింది. శనివారం ఉదయం 5 గంటల కల్లా కొన్ని వందల మంది తరలివచ్చారు. గదిలో ఉన్న మాస్టర్ గారి భౌతిక దేహాన్ని అందరి దర్శనార్థమై రాధామాధవం వెలుపల ప్రాంగణంలోనికి తీసుకురావడం, అచ్చట వారి గురుదేవులైన మాస్టర్ సివివి చిత్రపటాన్ని మాస్టర్ గారి శిరస్సు దగ్గర పెట్టి ఒక జ్యోతిని వెలిగించడం జరిగింది. నేనంటే భౌతిక దేహం కాదు, నేను అమృతుడను అని మాస్టర్ గారు పదే పదే చేసిన ఉపదేశం అనుయాయుల హృదయాల్లో స్థిరపడడం వలన వారు ధీరులై తదుపరి జరగవలసిన కర్తవ్య నిర్వహణలో నిమగ్నమయ్యారు. ఆయన మాకిచ్చిన శిక్షణకు ఇది నిదర్శనం. మాస్టర్ గారు ఏర్పరిచిన సంప్రదాయం ప్రకారం 17వ తేదీ ఉదయం 6 గంటలకు ఇన్ని వందల మంది కలిసి మాస్టర్ గారి చుట్టూ కూర్చుని ప్రేయరును అత్యంత దీక్షతో చేశారు. భౌతిక కక్షలో మాస్టర్ గారి భౌతిక దేహము లేదనుట ఎంత వాస్తవమో అట్లే అంతర్యామి స్వరూపులైన మాస్టర్ గారు ఉన్నారనుట అంతే వాస్తవం. కనుకనే మాస్టర్ ఈకే అంటే ఆయన భౌతిక దేహం మాత్రం కాదు అనే సత్యం ముందు మేల్కాంచి వారి కుటుంబ సభ్యులకు, మాస్టర్ గారి అనుయాయులకు మాస్టర్ గారు లేరనే భావన వారిని బాధించదు. మీరు నన్ను చూచుచున్నది మీ హృదయం నుండి. ఈ నా రూపం మీ హృదయగతమే గాని నా దేహగతం కాదు. నేనే రూపము నందైనను నుందును. చూచువారిని బట్టి నా రూపము భాసించును. నన్ను చూచునట్టి చూపు మీకు ప్రసాదించితిని అని మాస్టర్ ఈకే గారు పురుషమేధంలో వివరించారు. ఇట్టి చూపును మాస్టర్ గారు కొన్ని వేల మందికి ప్రసాదించి అట్టి స్థితిని అనుయాయులలో ప్రతిష్ఠింపజేశారు. కనుకనే నిబ్బరంగా అన్ని వందల మంది ముక్త కంఠముతో ఓంకారాన్ని, కురుబ్రహ్మ శ్లోకాన్ని, గాయత్రి మంత్రాన్ని, శాంతి పాఠాన్ని పఠించారు. వేలాది మంది మాస్టర్ గారి దర్శనార్థమై వచ్చారు. అందరూ ఆయన పాదాలకు నమస్కరించారు. విశాఖ నగర మేయర్, పారిశ్రామికవేత్తలు మాస్టర్ గారి దగ్గర వైద్య సేవలను, సలహాలను, సూచనలను పొందినవారు, సాహిత్యవేత్తలు, అలాగే శ్రీ భాష్యం అప్పలాచార్యుల వంటి పండితులు, మాస్టర్ గారి బంధువులు, వివిధ ప్రాంతాల ప్రజలు, ఇతర కేంద్రాల ట్రస్ట్ కుటుంబాల వారు కొన్ని వేల మంది మాస్టర్ గారిని దర్శించారు. ప్రేయర్ అనంతరం మాస్టర్ గారిని నారాయణుని సుస్వరూపంగా భావించి ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని వారి అనుయాయులు కొన్ని వందల మంది బాహాటంగా ఉచ్చరించారు. మాస్టర్ గారి ఎడబాటును సహించలేక స్పృహ తప్పి పడిపోయిన వారు లేకపోలేదు. మరి కొంతమంది మాస్టర్ గారు మాస్టర్ గారు అని గగ్గోలు పెట్టిన వారు, రోదించిన తల్లులు, పిల్లలు, దుఃఖమును దిగమింగుకున్న వారు కొంతమంది లేకపోలేదు. మాస్టర్ గారి తండ్రి గారైన శ్రీ అనంతాచార్య గారు దేహాన్ని విడిచినప్పుడు మాస్టర్ గారు ప్రవర్తించిన విధానం, అలాగే మాస్టర్ గారు ఇచ్చిన శిక్షణ, ఆయన ప్రేమపూర్వకముగా అందించిన అపూర్వ వచనాలు, ఆ మహాత్ముడు గ్రంథాలలో వెదజల్లిన జ్ఞానం మొదలైన వానిని అచ్చట ఉన్న పెద్దలు చెప్పి బాధపడుచున్న వారిని ఓదార్చడం జరిగింది. తన జీవితంలో ఏ సన్నివేశాన్నైనా చిరునవ్వుతో స్వీకరించే మన మాస్టర్ గారు, మనం ఆయన చనిపోయారని బాధపడితే ఆయన సంతోషించరు. ఆయన మార్గంలో నడిచిన వాడు మనకు మార్గదర్శకులైన మాస్టర్ గారి సాన్నిధ్యం, అనుభూతి మనకు నిరంతరం కలుగుతూనే ఉంటాయి అని మాస్టర్ గారి మార్గమున అనుభవజ్ఞులు చేసిన వాక్యాలు అనేక మంది మనసులకు ఊరటను కలిగించాయి. మాస్టర్ గారి కుమారులు నలుగురు నియమనిష్టలతో తదుపరి కర్మకాండను ఆచరించారు. సరిగ్గా మధ్యాహ్నం 2:15 మాస్టర్ గారి భౌతిక దేహాన్ని తీసుకుని విశాఖపట్నం పురవీధుల వెంబడి వందలాది మంది ప్రజలు సుస్వరమైన వేద మంత్రాల పఠనంతో శ్మశాన వాటికకు చేరుకున్నారు. ఇందులో స్త్రీలు కూడా ఉన్నారు. సాయంత్రం 4:15 కర్మకాండలో భాగంగా మాస్టర్ గారి జ్యేష్ఠ పుత్రుడు శ్రీ అనంతకృష్ణ చితికి నిప్పు అంటించారు. దహన సంస్కారానికి హాజరైన వారిలో కొన్ని వందల మంది అగరవత్తులు, గంధపు చెక్కలను మాస్టర్ గారి భౌతిక దేహానికి సమిధలుగా సమర్పించారు. బహుదూర కేంద్రాల నుండి వచ్చిన వారు ఆతృతతో శ్మశాన వాటికకు చేరుకున్నారు. ప్రాకృతమైన మాస్టర్ గారి భౌతిక దేహం పంచభూతాలలో విలీనమైపోయింది. శ్మశాన వాటికలోనే సాయంత్రం 6 గంటలకు శ్రీ పార్వతీ కుమార్ ప్రేయర్ను యథాతథంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కొన్ని వందల మంది పాల్గొన్నారు. మాస్టర్ ఈకే నిర్ణయించిన ప్రకారం మార్చి 18వ తేదీన విజయవాడలో వరల్డ్ టీచర్ ట్రస్ట్ గురుపూజా మహోత్సవాలను నిర్వహించవలసి ఉన్నది. దాని విషయమై 17వ తేదీ సాయంత్రం శ్మశాన వాటికలో ప్రేయర్ పిమ్మట ఆ కేంద్రం కార్యకర్తలు శ్రీ పార్వతీ కుమార్ గారిని సంప్రదించగా మాస్టర్ గారి సంకల్పాన్ని నెరవేర్చడమే మన నిరంతర కర్తవ్యం కనుక మీరు యథాతథంగా రేపు గురు పూజలను నిర్వహించవలసినదని అని సూచించారు. అదేవిధంగా విజయవాడలో గురు పూజలు మహోత్సవంగా నిర్వహించబడ్డాయి. మాస్టర్ ఈకే చేసిన ప్రబోధలకు ఈ గురు పూజలు నిర్వహించడమే చక్కని నిదర్శనం. నేను ఎచ్చటనున్నను నాకు తోచిన ఎడల నా దర్శనం లభించడం సత్యం.
నా యందు తమ సమస్తం అర్పణ చేసిన వారికి ఇది ఎల్లప్పుడూ కలుగుచున్నది అనుభవం అని మాస్టర్ ఈకే ఒకరికి ఇచ్చిన ప్రేమపూర్వకమైన సమాధానం. అది నేడు కొన్ని వందల మంది కుటుంబాలకు రక్షణ కవచం. మీరు నన్ను నమ్ముట కన్నా ఒకరినొకరు నమ్ముట ఎక్కువ ముఖ్యం. దానితో నేను మీలో నుండగలను అనున్నది మాస్టర్ ఈకే అనుయాయులకు, సాధకులకు ఇచ్చిన సజీవ మంత్రం. అంతర్యామి స్వరూపులైన మాస్టర్ ఈకే నెలకొల్పిన మంత్రజాల మార్గంలో ప్రాక్పశ్చిమ దేశాలలో గల ఆయన అనుయాయులు ఆయన దివ్య ప్రణాళికను నెరవేర్చుచు ఆయన స్థాపించిన వరల్డ్ టీచర్ ట్రస్ట్ కార్యక్రమాలను నిరంతరం కొనసాగించుచూనే ఉన్నారు. కార్యకర్తలు తమ కార్యసిద్ధిలో నన్ను దర్శింపవలెను అన్న మాస్టర్ గారి సందేశం ఆచరణప్రదమైన కొన్ని వేల మంది జీవితములను అనుభూతి ప్రదము చేయుచున్నది. నేను ఏనాడు దేనికి భయపడలేదు, మీరు భయపడకుందురు గాక. నేను అనే ఒక వెలుగులో మీరు మేల్కాంచి నా వెలుగులో నడిచెదురు గాక అని మాస్టర్ గారు ఇచ్చిన ఆశీర్వచనం నేడు అనేక మంది జీవితాలను ప్రకాశింపజేస్తున్నది. ఒక్కమారు నా ఆనంద సామ్రాజ్యంలోనికి ప్రవేశిస్తే ఎవరికి ఏ లోటు ఉండదని నేను హామీ ఇస్తున్నాను అని మాస్టర్ ఈకే చేసిన వాగ్దానం కొన్ని వేల కుటుంబాలలో అక్షరాల రూపుకట్టుకున్నది. ప్రజ్ఞామయులైన మాస్టర్ ఈకే వేలాది మంది హృదయాలలో జీవన జ్యోతి అయి నిలిచారు. జగద్గురువులైన మాస్టర్ ఈకే సంస్పర్శనము మనకు లభించునుగాక. ఏకాకిగా బ్రతుకవలదని, ఏకాంతముతో మెలగమని, ఏకత్వమున జీవించుటకై తత్వమును నేర్పిన అంతర్యామి పరమగురుడు ఇతడు అనే గీతం నుండి హే జగద్బంధో హే కరుణ సింధో శ్రీ కృష్ణమాచార్య జయమంగళం. జై సాయి మాస్టర్.